అందరూ బాగున్నారా రెండు కలిసి దేని వాగ్దాన్ని చూద్దాం ఏవో పత్రిక పద్నాలుగు అధ్యాయము ఐదవ వచ్చి నర ఆయుష్ కాలము పరిమితి కలదే పిల్లరా దేవుడు మనిషినికి ఆయుష్ కాలము ఒక లిమిట్ పెట్టాడు ప్రతి ఒక్కరికి ఎంత ఆయుషని పెట్టాడు ఆయుష్ ఉన్నంతవరకు మనం ఏం చేస్తున్నాం మనం మన ఎలాగా మనము మన జీవితాన్ని జీవిస్తున్నాం దేవుని కొరకు ఎంతో సమయాన్ని ఇస్తున్నాం ఇదిగో కుటుంబానికి ఎంత సమయాన్ని ఇస్తున్నా ప్రార్థనకి ఎంత సమయం ఇస్తున్నావు వాక్యాన్ని గమనించడానికి ఎంత సమయం ఇస్తున్నావు దేవుని మందిరానికి వెళ్ళడానికి ఎంత సమయం ఇస్తున్నావు పరిచయం చేయడానికి ఎంత సమయాన్ని ఇస్తున్నావు సువార్త అందించడానికి ఎంత సమయాన్ని ఇస్తున్నావు కాబట్టి ఆలోచించండి ప్రతి ఒక్కరికి దేవుడు ఆయుష్నిచ్చారు ఇంత డెబ్బై ఎనభై లేదా ఎంతో కొంత ఆయుష్ ఇచ్చారు ఈ ఆయుష్లో నీకోసమే నువ్వు బ్రతుకుతున్నావా లేదా దేవుని కొరకు బ్రతుకుతున్నావా నీ నీకోసం బ్రతికినట్లయితే అది ఏది కూడా నీకు పర్లోకోవడానికి ఘనత తీసుకురాదని కానీ దేవుని కొరకు నీ ఆయుష్ను ఉపయోగిస్తే దేవుని పనుల కొరకు నీ ఆయుష్ను ఉపయోగిస్తే ఖచ్చితంగా అది విలువైనది పరలోకంలో దేవుడు లెక్కిస్తాడు ఒకరోజు అది నీకు ఘనత తీసుకొస్తుంది పరలోకంలో నువ్వు వెళ్ళినప్పుడు ఆయన నేను ఘనపరుస్తాడు జీవ కిరీటాన్నికి ఇస్తాడండి కాబట్టి ప్రియ తమ్ముడా చెల్లి వినండి లోకములో అపవాది ఎంతోమందిని వాడుకుంటున్నాడు మరి పరిశుద్ధాత్మలు నేను వాడుకోవాలని ఆశపడుతున్నాను ఉదయం కాలన నీవు దేవుని కొరకు దేవుని పనిలో నిమగ్నమై ఉండు దేవుని యొక్క సేవకునికి సహకారంగా ఉండు ఎదుగో నీ కుటుంబంలో ఉన్న కుటుంబస్తుని ఆత్మీయంగా బలపరచని వాళ్ళు దేవుని నడిపించండి దేవుడిచ్చిన ఆయుష్ని దేవుని కొరకు ఉపయోగిద్దాం ప్రార్థించద్దాం మహాకనుడ పరిశుద్ధుడ హృదయ కాలన అంగవైక్యంతో బాధపడుతున్న వారికి వారికినైనా హయా ప్రభా ఇప్పుడైనా నైనా గుంచే వారికి నైనా మీరు చేయండి వారికి మీరు తోడునమని ప్రార్థిస్తున్నాం ఉదయాన్నే టైఫాయిడ్ మలేరియా డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్న బిడల్ని స్వస్థపరుచున్న రోడ్డు మీద అయా ప్రయాణం చేసిన బిడ్డలకి మీరు తోడుండని అయ్యా ఎవదే హాస్పిటల్ అనారోగ్యంతో సీరియస్ కండిషన్లు ఉన్న అయా ప్రతి బిడ్డని మీరు ముట్టి స్వస్థపరిచిన తండ్రి ఎవరే కాలం ప్రతి బిడ్డ అక్కడిని తెచ్చండి వారు వారి పనుల్లో మీరు చూడరు మనం ఏ క్షుణ్నాలో ప్రార్థిస్తున్నాం తండ్రి